ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది కుబేర దీపం. కుబేర దీపాలు ఎన్ని రకాలుగా ఉంటాయో అది కూడా మీకు చూపిస్తున్నానండి. అదేవిధంగా ఇందులో మెయిన్ ఒకటి టిప్ కూడా మీకు చెప్తున్నాను నేను. మెయిన్గా మనం కుబేర పూజ ఎందుకు చేస్తామంటే ఆర్థిక సమస్యలు పోవడానికి, ధనాన్ని మనకు ధనం అనేది కలగడానికి, ముఖ్యంగా అతని అతని యొక్క కుబేరుని యొక్క అనుగ్రహం కలగడానికి. అతని యొక్క అనుగ్రహం మనకు కలిగితే మనకు అన్ని అష్టైశ్వర్యాలు కలిగినట్టేనండి. కుబేర పూజ అనేది ఈ రకంగా చేసుకోండి, చాలా ఈజీ అండి. సో మెయిన్గా మనం కుబేర పూజ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు చెప్తున్నానండి నేను. ఈ కుబేర పూజ చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అండి. దీనికి ఏమీ చేయక్కర్లేదు. నేను ఇప్పుడు చూపించిన ఈ వీడియోలో ప్రకారంగా చేసుకుంటే సరిపోతుంది. కానీ దీనికి కొన్ని ముందుగా సామాన్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కుబేర ఫోటో కానీ, మీ దగ్గర కుబేర స్టాచ్యూ కానీ, అదే కుబేర బొమ్మ కానీ ఏదైనా ఉంటే ముందుగా మనం తీసుకోవాలండి. తీసుకొని తూర్పు తూర్పు ముఖంగా మనం స్వామివారికి ఆసనం ఇవ్వాలి. అది కూడా ఎరుపు వస్త్రం మీద ఆసనం అనేది ఇవ్వాలి. మీరు ఇంకా మీ దగ్గర ఎరుపు పువ్వులు ఉంటే ఎరుపు పువ్వులతో స్వామివారిని అలంకరించుకుంటారు. నా దగ్గర పుష్పం అనేది నిండుకున్నదండి, సో అందుకు పుష్పంతో అలంకరించలేదు. మీ దగ్గర పుష్పం ఉంటే ఎరుపు పుష్పం అనేది ఎరుపు పుష్పంతో అక్కడ అలంకరించుకుంటారు. ఒక ఇత్తడి ప్లేట్ అనేది కొంచెం పెద్ద సైజు ప్లేట్ అనేది తీసుకుంటారండి. అదేవిధంగా బియ్య పిండి, పసుపు, కుంకుమ తీసుకుంటారు. ఎరుపు అక్షతలు కూడా తీసుకుంటారండి. ఈ విధంగా తీసుకొని ముఖ్యంగా ఇక్కడ కుబేర దీపం చూపించాను కదండి. ఈ రకంలో మీకు ఏ రకంగా దొరికినా కూడా కుబేర దీపాలను సంపాదించుకోండి. సో కుబేర దీపం అనేది ఈ పూజకి మెయిన్గా కుబేర దీపం అవసరము. అదేవిధంగా కుబేర అష్టోత్తరం చదవడానికి కుబేర కాయిన్స్ కానీ, మీ దగ్గర సిల్వర్ కాయిన్స్ ఉంటే సిల్వర్ కాయిన్స్, లేదంటే రాగి కాయిన్స్ అంటే రాగి కాయిన్స్, లేదు అంటే వన్ రూపీ కాయిన్ అంటే వన్ రూపీ కాయిన్. ఇప్పుడు నేను చూపించినట్టు ఎల్లో కలర్ క్లాత్లోని మా స్వా వీడియోలో ప్రతి ఒక్కటి నేను చూపిస్తూ ఉంటానండి. సో మీరు ఆ రకంగా పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. సో ముందుగా మనం ఆసనం అనేది చేసేసుకున్నాం. ఇప్పుడు ఆ ఇత్తడి ప్లేట్లో మనం తీసుకొని బియ్య పిండితో ముగ్గు మాత్రమే వేయాలండి. ఆ చాక్ పీస్తో కానీ దేంతో వేయకూడదు. బియ్య పిండితో వేస్తే శ్రేష్టమండి. సో బియ్య పిండితో మనం కుబేర ముగ్గు అనేది వేసుకుని, సో కోణాలు ఉంటాయి కదండి, చివరి కోణాలు అన్ని ఎడ్జెస్ కోణాలన్నిటిలోని మనం పసుపుతో అలంకరించుకొని మధ్యలో మట్టుగా మధ్య కోణాల్లో మట్టుగా మనం కుంకుమతో అలంకరించుకుంటాం. ఇలాగ అలంకరించుకునేక మనం దీపం అనేది మధ్యలో పెట్టుకుంటాం. దీపం పెట్టేటప్పుడు కింద ప్లేట్ కూడా పెట్టుకోవాలి. సో ప్లేట్ పెట్టి ఆ ప్లేట్కి కూడా బొట్టు పెట్టి గంధం పెట్టి కుంకుమతో అలంకరించుకుని ఆ ప్లేట్ పెట్టి మనం నేను చూపించే మీకు వీడియోలో చూపించినట్టుగా ఈ కుబేర దీపాన్ని కూడా చుట్టూ దీపం పెట్టుకో చుట్టూ మీకు గంధంతో అలంకరించుకొని పసుపు కుంకుమతో అలంకరించుకుంటారండి. ఇక్కడ మెయిన్ పెట్టాల్సింది ఏంటి అంటే మనం నువ్వుల నూనెతో కానీ పెట్టకూడదండి. కుబేరునికి మనం దీపం పెట్టేటప్పుడు నెయ్యితో మాత్రమే దీపం పెట్టాలి. చాలా శ్రేష్టం అండి నెయ్యితో పెడితే మట్టుకు స్వామివారికి కుబేరుని దీపం. అదేవిధంగా దీపం కూడా మీరు అది ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా ఉండాలండి. సో ఎందుకంటే స్వామివారు ఉత్తర దిక్పాలకుడు, మన అందరికీ తెలిసిందే. ఈ రకంగా పూజ అనేది మనం చేసుకుంటే మనకు ఆర్థిక సమస్యలన్నీ పోతాయండి. మెయిన్ ఏంటి అంటే ఐశ్వర్యానికి అధిపతి మన కుబేర స్వామి అండి. ఉత్తరాన్ని మొత్తం దిక్పాలకుడు కుబేర స్వామియే. సో అందుకు మనం ఈ కుబేర పూజ అనేది లక్షవారం నాడు మొదలు పెట్టుకొని ఏడు లక్షవారాలు కానీ తొమ్మిది లక్షవారాలు కానీ చేసుకోవచ్చు. శుక్రవారం కూడా దీపం అనేది వెలిగించుకోవచ్చు అండి. ఒక లక్షవారం కోసమే కాదు, మనం కుబేర మీరు రోజు పూజ కాకుండా కనీసం దీపం మాత్రమే వెలిగించుకుందామని కేవలం శుక్రవారం లక్షవారం మట్టుగా స్వామివారి ఎదురుగా ఈ ముగ్గు అనేది వేసుకుని దీపం రోజు వెలిగించుకుంటే చాలా మంచిది. లేదు కొన్ని ఇది వ్రతం కింద పూజ కింద చేసుకుంటానంటే ఏడు లక్షవారాలు కానీ ఏడు శుక్రవారాలు కానీ పూజ అనేది ఏ రోజైనా ప్రారంభించుకోవచ్చు. ఇప్పుడు మనం దీపం అనేది అగరబత్తితో వెలిగించుకుని ఆ దీపం అనేది ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా మనం చూపించుకుంటాం. ఇప్పుడు మీకు అంతా వీడియోలో నేను చూపిస్తూ ఉంటానండి. ఆ రకంగా దీపం అనేది మనం పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ మీకు దీపంలో వెలిగించేటప్పుడు పచ్చ ఒత్తులతో వెలిగించాలి. మనం కుబేర స్వామికి వెలిగించేటప్పుడు దీపం అనేది పచ్చ ఒత్తులతో వెలిగించాలి. మీకు చెప్తూ ఉంటాను కదండి, గురుబలం పెరగాలి అంటే మన బాబా గారికి బాబా గారికి ఒత్తులు అంటే పసుపు ఒత్తులు, అదేవిధంగా అమ్మవారికి వెలిగించాలంటే కొంచెం ఎరుపు ఒత్తులు, అదేవిధంగా మనం వినాయకుడు వెలిగించాలంటే ఎరుపు ఒత్తులు, ఇలా కొన్ని కొన్ని ఒత్తులు అనేవి ఉంటాయండి రకాలు. అలా రకాలు వెలిగించడం వల్ల ఏంటి అంటే మన నక్షత్ర బలం, మన యొక్క బలం అనేది పెరుగుతుంది. మనకి దైవ బలం అనేది పెరిగి దైవానుగ్రహం అనేది వేగంగా కలగడానికి కోసం రకరకాల రంగులు అనేవి ఒత్తులు అనేవి ఉన్నాయండి. ఇది ఒక సబ్స్క్రైబర్ కూడా అడిగారు ఒత్తుల కోసం, ఆ ఒత్తుల వీడియో కూడా నేను చేశానండి. కొన్ని టూ త్రీ డేస్లో అది అప్లోడ్ చేస్తాను నేను. సో మన దైవానుగ్రహం వేగంగా కలగడానికే రంగు రకరకాల భగవంతుడికి ఇష్ట ఇష్టకరమైన రంగుతోటి మనం ఒత్తు అనేది వెలిగిస్తూ ఉంటామండి. ఇలా వెలిగించడం వల్ల మనకు అనుగ్రహం అనేది వేగంగా ప్రాప్తిస్తుంది. అందులో కుబేరుడికి వెలిగించడానికి కుబేర ఒత్తులు అనేవి, ఆ పచ్చ ఒత్తులతో మనం కుబేరునికి అనేది దీపం అనేది వెలిగించుకోవాలండి. సో ఈ కుబేర పూజ చాలా సింపుల్ అండి, ఏమీ లేదండి. మనం కుబేర ముగ్గు వేసుకోవాలి. సో కుబేర దీపంలో దీపం వెలిగించాలి, నెయ్యితో వెలిగించాలి, పచ్చ ఒత్తులతో వెలిగించాలి, కుబేరుడి ఫోటో ఎదురుగా వెలిగించాలి. వెలిగించిన దీపం అనేది ఉత్తరం వైపు ఉండాలి. అదేవిధంగా స్వామివారి యొక్క అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఇక్కడ మీరు ఐదు రూపాయల కాయిన్ యూజ్ చేసుకోవచ్చు, సిల్వర్ కాయిన్ యూజ్ చేసుకోవచ్చు, కుబేర రాగిలో కూడా కాయిన్స్ దొరుకుతాయండి. ఈ ఏ కాయిన్స్ అని కుబేర యొక్క అష్టోత్తరం అనేది చదువుకోవాలి. ఒకవేళ మీకు అష్టోత్తరం చదవడం రాలేదంటే ఓం వైశ్రవణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ అక్కడున్న పసుపు కలర్ క్లాత్ పెట్టుకుని ఆ పసుపు కలర్ క్లాత్లో ఈ యొక్క ఒక్కొక్క వన్ రూపీ కాయిన్ అనేది వేసుకొని దాని మీద లాస్ట్లో పసుపు కుంకుమ అక్షతలు వేసి ఎరుపు పుష్పం అనేది సమర్పిస్తారు. సో కుబేర అష్టోత్తర శతనామావళి సమర్పయామి అంటూ సరిపోతుంది పువ్వు సమర్పించేటప్పుడు. ముందుగా మనం నెయ్యి వేసుకొని తర్వాత అందులో ఒత్తి అనేది పెట్టుకుంటామండి. కానీ ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ మీకోసం మళ్ళీ నెయ్యి వేస్తున్నట్టు చూపిస్తున్నాను. టిప్ అనేది చెప్పాను మీకు, ఇప్పుడు టిప్ అని చెప్పాను కదండి, చాలా చాలా బాగుంటుందండి ఈ టిప్, నాకు బాగా యూస్ఫుల్ అనిపించి అందుకే మీతో వెంటనే షేర్ చేసుకుంటున్నాను నేను. ఇది సాస్ బాటిల్ ఉంటుంది కదండి, బయట అమ్ముతారు ప్లాస్టిక్ స్టోరేజ్ షాప్స్లోని.
దగ్గర తీసుకుంటే సరిపోతుంది. ఇందులో డిఫరెంట్ సైజెస్ కూడా ఉంటాయి. నేను తీసుకున్నాను ఇది. దీనివల్ల ఏంటి అంటే ఇందులో మనం నెయ్యి వేసుకుని వేసుకోవడం వల్ల చుట్టూ ఉన్న ప్రదేశం పాడవదు, అదేవిధంగా నెయ్యి కూడా ఎక్కువగా వేస్ట్ అవ్వదండి. కరెక్ట్గా మనం ఎంత కావాలో అంతవరకు దాన్ని మనం అలాగా ప్రెస్ చేసుకోవచ్చు. తర్వాత నార్మల్గా ఆపేస్తే అది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. చాలా బాగుందండి. నేను మీకు ఒకసారి చేసి కూడా నేను చూపిస్తున్నాను వీడియోలోని. ఒకసారి మీకు నచ్చితే మటు ఈ వీడియో ఈ టిప్ అనేది చేసి చూడండి. నాకైతే ఇది చాలా యూస్ఫుల్ అనిపించిందండి. ఎక్కడ నెయ్యి అనేది వేస్ట్ అవ్వట్లేదు. కరెక్ట్గా ఎందు ఎంతవరకు వేయాలో అంతవరకే వేయచ్చు. అందుకే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. చాలామంది డౌట్స్ అడుగుతున్నారండి. అది నేను అన్ని వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో చాలా క్లియర్గా చెప్తున్నాను. వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడట్లేదు. సో అందుకు వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్క వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మీకు వీడియో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రతిది ఒకటి నేను చెప్తున్నాను. నేను నేను చెప్పినవే మళ్ళీ క్వశ్చన్స్ అనేవి కింద అడుగుతున్నారు. ఈ వీడియో కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుందండి. ఇప్పుడు మీరు అష్టోత్తరం చేసిన వన్ రూపీ కాయిన్ బా మూట ఉంటుంది కదండి, ఆ మూట మళ్ళీ మరుసటి రోజు మన మూటలా కట్టి కుబేర స్థానంలో పెట్టేయాలండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను.